హాయ్ ఎవరివన్, మరి తెలంగాణ సంబంధించి నిన్న సాయంత్రం క్యాబినెట్ భేటీ జరిగిన విషయం తెలిసిందే. మరి ఇందులో బీసీలకు సంబంధించి నలభై రెండు శాతం రిజర్వేషన్లపై కావచ్చు, మరి కొత్తగా గ్రామ రెవెన్యూ అధికారులకు సంబంధించి నోటిఫికేషన్ సంబంధించి, అంటే నోటిఫికేషన్ అంటే ఆల్రెడీ ఉన్న వారికే ఇందుకు సంబంధించి భర్తీ చేయాలని ప్రభుత్వం నిర్ణయించారు. కొత్తగా మరి అప్లికేషన్ తీసుకొని ఎగ్జామ్ పెట్టడం అయితే కాదు. ఇక మరొక ముఖ్య విషయం, మరి గురుకులాలకు సంబంధించి కొన్ని పోస్టులు కూడా నేను ప్రభుత్వం ఆమోదించిన విషయం తెలిసిందే. ఒకసారి మనం ఈ న్యూస్ చూస్తే, మరి ముందుగా రెవెన్యూ వ్యవస్థను పునరుద్ధరించేందుకు గాను, అంటే రెవెన్యూ వ్యవస్థను మళ్ళీ ప్రక్షాళన కావచ్చు, రెవెన్యూ వ్యవస్థను మరి పునరుద్ధరించడం కోసం పదివేల తొమ్మిది వందల యాభై నాలుగు గ్రామ పరిపాలనా అధికారుల జీపీఓ అంటే గ్రామ పంచాయతీ ఆఫీసర్ సంబంధించి మన నియామకానికి మంత్రివర్గం ఆమోదం తెలిపింది. ఒక్కో రెవెన్యూ గ్రామానికి ఒక్కో జీపీఓను గ్రామ పంచాయతీ ఆఫీస్ సంబంధించి నియమించాలని నిర్ణయించింది. గతంలో V R A, V R O village revenue officer కావచ్చు, విలేజ్ రెవెన్యూ అసిస్టెంట్ కావచ్చు, మరి వీఆర్ఓ వీఆర్ఏలుగా పనిచేసిన వారికి ఇందులో అవకాశం ఇవ్వాలని నిర్ణయించారు. గతంలో రద్దు చేసిన వీఆర్ఓ వీఆర్ఏ వ్యవస్థలోని అర్హులైన వారికి ఈ పోస్టులు నియమించాలని నిర్ణయించారు. మరి ప్రస్తుతం అయితే ప్రభుత్వం వద్ద ఏడు వేల మంది ఇంటర్మీడియట్ సంబంధించి, డిగ్రీ క్వాలిఫై సంబంధించి గతంలో జాబ్ చేస్తున్న వీఆర్ఏ వీఆర్ఓ వారే మరి ఇందుకు ముందుకు వచ్చారు కాబట్టి వారికి అవకాశం ఇవ్వాలని, మరి మిగతా పోస్టులు కూడా ప్రస్తుతం అయితే ఓల్డ్ వాళ్ళకి ఇవ్వాలని ప్రభుత్వం అయితే నిర్ణయించింది. ఇక కొత్తగా రెవెన్యూ డివిజన్ సంబంధించి కావచ్చు, మూడు వందల అరవై ఒక్క పోస్టులు ప్రభుత్వం మంజూరు చేసింది రెవెన్యూ డిపార్ట్మెంట్లో. మరి అలాగే తెలంగాణ రెసిడెన్షియల్ గురుకులాలకు సంబంధించి, గురుకుల పాఠశాలకు సంబంధించి మూడు వందల ముప్పై రెగ్యులర్ పోస్టులు, నూట అరవై ఐదు అవుట్సోర్సింగ్, మొత్తానికి నాలుగు వందల అరవై తొమ్ నాలుగు వందల తొంభై ఐదు పోస్టులకు ఆమోదించడం జరిగింది. ఇంకా మరొక ముఖ్య విషయం, మరి పదవ తరగతి పరీక్షలకు సంబంధించి ఈ రోజు నుంచి హాల్ టికెట్ ఇవ్వడం జరుగుతుందని ఇక్కడ పేర్కొనడం జరిగింది. మార్చి ఇరవై ఒకటి నుంచి టెన్త్ క్లాస్ ఎగ్జామ్ సంబంధించి మరి పరీక్షలు ప్రారంభం కాబోతున్నాయి. మొత్తానికి మరి పదకొండు వేల ఐదు వందల నలభై నాలుగు స్కూల్ సంబంధించి నాలుగు లక్షల తొంభై ఏడు వేల మంది ఎగ్జామ్స్ రాయనున్నారు. ఇక హాఫ్ డే స్కూల్ సంబంధించి ప్రతి సంవత్సరం ఉన్నట్టు ఈ సంవత్సరం కూడా మార్చి పదిహేను నుంచి మరి హాఫ్ డే స్కూల్ సంబంధించి ఉదయం ఎనిమిది నుంచి మధ్యాహ్నం పన్నెండు గంటల ముప్పై నిమిషాల వరకు హాఫ్ డే స్కూల్ ఇక్కడ టైం ఇవ్వడం జరిగింది. ఇంతవరకు ప్రభుత్వం అఫీషియల్గా ఇంకా ప్రొసీడింగ్స్ ఇవ్వలే, కానీ ప్రస్తుతం ప్రభుత్వం అంటే విద్యాశాఖ నిర్ణయం తీసుకునే మేరకు ఇక్కడ న్యూస్ ఇవ్వడం జరిగింది. మొత్తానికైతే ప్రతి సంవత్సరం ఉన్నట్టు ఈ సంవత్సరం కూడా మార్చి పదిహేను నుంచి హాఫ్ డే స్కూల్ ఉండడం జరుగుతుంది, ఇవ్వడం జరిగింది. ఇక మరొక కీలక విషయం, మరి బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్లు, విద్యా ఉద్యోగ రాజకీయాల్లో అవకాశం, మరి ఎస్సీ వర్గీకరణపై ఏకసభ్య కమిషన్ నివేదికకు ఆమోదం. అలాగే పదివేల తొమ్మిది వందల యాభై నాలుగు గ్రామ పరిపాలనాధికారుల నియామకం. రాష్ట్రంలో బీసీలకు విద్యా ఉద్యోగాల రాజకీయాలు నలభై రెండు శాతం రిజర్వేషన్ కల్పించాలని మంత్రివర్గం నిర్ణయించింది. మరి ఎస్సీ వర్గీకరణపై జస్టిస్ షమీమ్ అఖ్తర్ ఇచ్చిన నివేదికను ఆమోదించింది. రాష్ట్రాన్ని కోర్ సంబంధించి అర్బన్ రూరల్ సంబంధించి మూడు సెక్టర్లు విభజించాలని ఇక్కడ ఇవ్వడం జరిగింది. రెవెన్యూ శాఖలో పదివేల తొమ్మిది వందల యాభై నాలుగు గ్రామ పరిపాలనా అధికారులు జీపీఓ అంటే గ్రామ పంచాయతీ ఆఫీస్ సంబంధించి పోస్టులను మంత్రివర్గం ఆమోదించింది. మంత్రివర్గ నిర్ణయాలు కూడా ఇక్కడ ఇవ్వడం జరిగింది. కొన్ని అంటే రాజకీయ అంశాలు కావచ్చు, ఇతరత్ర అంశాలు సంబంధించి మరి బీసీ కులగణన రిజర్వేషన్ అంశాలపై మంత్రివర్గం చర్చించింది. బీసీ రిజర్వేషన్ నలభై రెండు శాతానికి పెంచేందుకు ముసాయిదా బిల్లు ముసాయిదా సంబంధించిన బిల్లు మంత్రివర్గం ముందుకు వచ్చింది. విద్యా ఉద్యోగాలు కూడా స్థానిక సంస్థలకు వేర్వేరు బిల్లులు తీసుకువచ్చి, అందుకే ఒకటేసారి తీసుకొస్తే న్యాయపరంగా వచ్చే అవకాశం ఉంది కాబట్టి చిక్కులు వచ్చే అవకాశం ఉంది. వేర్వేరు తీర్మానం చేసి వేర్వేరు వేర్వేరుగా మరి ఇక్కడ బిల్స్ అంటే బిల్లులు సంబంధించి మూడు బిల్లులు తీసుకురావాలని ప్రభుత్వం అయితే నిర్ణయించింది. మరి తీర్మానం చేయాలని నిర్ణయించాం. గతంలో బీసీ రిజర్వేషన్లు ముప్పై ఏడు శాతాన్ని పెంచుతూ కేంద్రానికి పంపిన తీర్మానాన్ని వెనక్కి తీసుకున్నాం. ఒక తీర్మానం పెండింగ్లో ఉన్నాడు, మరో తీర్మానం చేయడం కుదరదు కాబట్టి మరి ఇందుకు సంబంధించి మూడు వేరు వేరు ఇవ్వాలని ప్రభుత్వం నిర్ణయించడం విషయం ఇక్కడ ఇవ్వడం జరిగింది. మరి నలభై రెండు శాతం రిజర్వేషన్ సంబంధించి చట్టాన్ని తీసుకొచ్చి అమలు చేసేందుకు కూడా ప్రభుత్వం చిత్తశుద్ధితో ప్రయత్నం చేస్తున్నట్టు ఇక్కడ ఇవ్వడం జరిగింది. రాష్ట్రంలో పదివేల తొమ్మిది వందల యాభై నాలుగు రెవెన్యూ గ్రామాలకు రెవెన్యూ అధికారులు నియమించాలని నిర్ణయం తీసుకున్నాం. కానీ మరి సంబంధించి గతంలోని వీఆర్ఏ వీఆర్ వ్యవస్థలో యోగ్యులైన వారందరికీ తీసుకునేందుకు కేబినెట్ ఆమోదం తెలిపింది. అంటే క్వాలిఫికేషన్ సంబంధించి వారికి తగ్గట్టు ఇక్కడ ఇవ్వడం జరుగు ఇవ్వడం జరుగుతుంది, ఇక్కడ ఇవ్వడం జరిగింది. మొత్తానికి మరి కొత్త నోటిఫికేషన్ సంబంధించి మాత్రం ఖచ్చితంగా ఈ నెలలో మనకు సంబంధించి ఎస్సీ వర్గీకరణ నోటిఫికేషన్ సంబంధించి కావచ్చు, మరి బీసీ సంబంధించి విద్యా ఉద్యోగాలు కూడా అంటున్నారు కాబట్టి ఇక్కడ తీర్మానం చేసి కేంద్ర ప్రభుత్వాన్ని పంపుతారు. అక్కడ ఒక పెండింగ్లో ఉన్న ఇక్కడ ఎస్సీ అయితే కంప్లీట్ అయ్యే అవకాశం ఉంది, రాష్ట్ర పరిధిలో ఉంది కాబట్టి ఖచ్చితంగా మనకు ఎప్పుడు అందుకే మనం మొదటి నుంచి కూడా చెప్తున్నాం, ఖచ్చితంగా ఏ ఉద్యోగ నోటిఫికేషన్ ప్రభుత్వం అఫీషియల్గా కొత్త ఉద్యోగ నోటిఫికేషన్ ఆమోదించలేదు కాబట్టి ఏప్రిల్ తర్వాత నోటిఫికేషన్ వచ్చే అవకాశం చాలా స్పష్టంగా ఉంది. ఆల్రెడీ మార్చి నెలలో మనకు బడ్జెట్ కూడా సమావేశాలు ఉన్నాయి కాబట్టి ఖచ్చితంగా మనకు అన్ని క్లారిటీ వస్తాయి. మొత్తానికి అంగన్వాడీకి సంబంధించి కావచ్చు, మరి ఈ విఆర్ విఆర్ఓ సంబంధించి అంటే వీఆర్ఏ వీఆర్ఏ సంబంధించి కావచ్చు, మరి విలేజ్ రెవెన్యూ ఆఫీసర్ సంబంధించి కావచ్చు, మరి గ్రామ పరిప పరిపాలనాధికారి సంబంధించి మరి పదివేల తొమ్మిది వందల యాభై నాలుగు పోస్ట్ సంబంధించి మాత్రం ప్రభుత్వం అది పాత సంబంధించి కొత్తగా రిక్రూట్ చేస్తలేరు కాబట్టి ఉన్న వారిని తీసుకోవాలని ఇక్కడ నిర్ణయం జరిగింది. అంగన్వాడీ కూడా మరి ఆల్రెడీ ఇంటర్ బేస్లో గతంలో ఇంటర్ ఇప్పుడు డిగ్రీ సంబంధించి కావచ్చు, మరి అది టెన్త్ సంబంధించి ఇంటర్ డిగ్రీ సంబంధించి మార్కుల ప్రకారం మాత్రమే అలాగే ఇంటర్వ్యూ ప్రకారం ఉంటుంది కాబట్టి మరి వాటికి ఇక్కడ చిక్కులు వచ్చే అవకాశం అయితే లేదు. ఒకవేళ ప్రభుత్వం అవి వేయాలనుకుంటే అంగన్వాడీ వేయచ్చు, లేదంటే అవి కూడా పెండింగ్లో పెట్టి మరి ఏప్రిల్ తర్వాతనే ఇక మనకు మెయిన్గా డిఎస్ సంబంధించి కావచ్చు, మరి కొత్త నోటిఫికేషన్ సంబంధించి కావచ్చు, మనకి ఏప్రిల్ తర్వాత వచ్చే అవకాశం అయితే ఉంది. మనకైతే మార్చి మంత్లో మాత్రం అన్నిటిపైన క్లారిటీ వస్తుంది. రిజర్వేషన్ సంబంధించి మరి ఎస్సీ సంబంధించి బీసీ సంబంధించి మనకు క్లారిటీ వస్తుంది. మొత్తానికి మన టెట్ ఫలితాలు ఫిబ్రవరి ఐదున వచ్చి మరి ఆల్మోస్ట్ వన్ మంత్ దాటిపోయింది కాబట్టి మరి చాలామంది అభ్యర్థులు అయితే మరి డిఎస్ కోసం ప్రభుత్వం ఇచ్చిన హామీ కోసం ఎదురు చూస్తున్నారు. ఖచ్చితంగా ఆరు వేల నుంచి పదివేల పోస్టులు మధ్యలో ఉన్నాయని ప్రస్తుతం ఉన్న లెక్కల ప్రకారం ఉన్నాయి. ఖచ్చితంగా పదవీ విరమణ ఖాళీలు కాబట్టి ఇతరత్ర ఖాళీల విషయంలో మనకు పోస్టు పెరిగే అవకాశం ఉంది కాబట్టి మనం ఆల్రెడీ ఎలక్షన్ కోడ్ కూడా నిన్నటితో ముగిసింది కాబట్టి ప్రస్తుతం ఉన్న ఎమ్మెల్యే కోట సంబంధించి మనకు అది ఎలక్షన్ కోడ్ సంబంధించి కాదు కాబట్టి ఆల్రెడీ గ్రాడ్యుయేట్ సంబంధించి టీచర్ ఎమ్మెల్సీ కోడ్ సంబంధించి ముగిసింది కాబట్టి నిన్ననే ముగిసింది కాబట్టి మనకు మరి ఈ నోటిఫికేషన్ వచ్చేలోపు కూడా అంటే ఈ బీసీ సంబంధించి ఎస్సీ సంబంధించి రిజర్వేషన్ అంశాలు అలాగే అసెంబ్లీ సమావేశాలు ఈ నెల మొత్తం మనకు క్లారిటీ వచ్చే అవకాశం ఉంది కాబట్టి ఖచ్చితంగా మనం కూడా త్వరలోనే విద్యాశాఖ అధికారుల దృష్టికి ప్రభుత్వం దృష్టికి మరి పోస్టుల పెంపు కావచ్చు, మరి డిఎస్సి సంబంధించి కూడా ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్ళడం జరుగుతుంది. ఇక అలాగే చాలామంది అడుగుతున్నారు మరి కొన్ని జిల్లాలో డిఎస్సి పెండింగ్లు ఉన్నాయని, ఏవైతే వాళ్ళు కౌన్సిలింగ్ అటెండ్ అయ్యి అంటే స్కూల్ జాయినింగ్ అయితే ఆ పోస్ట్ బ్యాక్లా ఉంటుంది. కానీ ఎక్కడైతే ఎవరైతే కౌన్సిలింగ్ అటెండ్ కాకుండా పోస్ట్ బ్యాక్లా ఉంటే టెక్నికల్ అంశాల వల్ల ఉండి ఖచ్చితంగా మీ జిల్లాలో అధికారులను మరి జిల్లా కలెక్టర్ని కలిసి రిప్రజెంటేషన్ ఇస్తే ఎవరైతే మెరిట్లో ఉన్నారో అంటే బార్డర్లో ఉన్నారో వారికంటే ముందు జాబ్ ఎవరైతే మరి పోస్టింగ్ జాయిన్ కాకుండా ఉంటారో ఆ పోస్ట్ ఖచ్చితంగా వెనుక అభ్యర్థులకి ఇచ్చి కొన్ని జిల్లాలు ఆల్రెడీ ఒక రెండు జిల్లాలు ఇవ్వడం జరిగింది. మరి కొన్ని జిల్లాలు కూడా కొన్ని పోస్టులు పెండింగ్లో ఒక రెండు జిల్లాలు అంటే ఒక రెండు మూడు జిల్లాల్లో ఒకటి రెండు పోస్టుల చొప్పున పెండింగ్లో ఉన్న విషయం తెలిసి, అంటే కొన్ని పోస్టులు ఉన్నాయి. మరి ఎవరైతే అభ్యర్థులు ఇక్కడ బార్డర్లో ఉంటారో ఖచ్చితంగా సరే విద్యాశాఖ కలిసి ఆ ఫైల్ మూవీ మూవ్ త్వరగా అయితే వారికి సానుకూల నిర్ణయం వచ్చే అవకాశం ఉంది. కాబట్టి ఎవరైతే అభ్యర్థులు అలాంటి అభ్యర్థులు ఉంటారో మరి వారి జిల్లాలో ఎవరైతే బార్డర్లో ఉండి ఒక పోస్ట్ రెండు పోస్టులు ఉన్నాయో ఖచ్చితంగా వారు కూడా విద్యాశాఖ అధికారులు జిల్లా కలెక్టర్లకు ఒక రిప్రజెంటేషన్ ఇస్తే వారికి కూడా కొంచెం న్యాయం జరిగే అవకాశం ఉంటుంది. అంటే మన ప్రయత్నం మనం చేస్తే ఖచ్చితంగా మనకు న్యాయం జరిగే అవకాశం ఉంటుంది. సో ఇది ఫ్రెండ్స్ లేటెస్ట్ అప్డేట్. Thank you. అలాగే ఒక మరొక చిన్న విషయం ఏంటంటే హాస్టల్ వెల్ఫేర్ సంబంధించి కూడా ఖచ్చితంగా చాలామంది అడుగుతున్నారు. మరి ఆల్మోస్ట్ మూడు నాలుగు సార్లు వెరిఫికేషన్ పూర్తయింది కాబట్టి ఈ ఈ నెలలో నైంటీ నైన్ పర్సెంట్ కాబట్టి హండ్రెడ్ పర్సెంట్ కావచ్చు, ఖచ్చితంగా హాస్టల్ వెల్ఫేర్ ఫలితాలు ఇచ్చే అవకాశం ఎక్కువ ఉంది. సో ఇది ఫ్రెండ్స్ లేటెస్ట్ అప్డేట్. Thank you.